చాలామంది సోదరి సోదరుమణులు నన్ను అడిగేది ఏంటంటే, మీరు ఒక వెయ్యి అడుగులు చదరపు అడుగులున్న టెర్రస్ కా ఉన్న వాళ్ళకి ఈ విధమైన గార్డెనింగ్ పెంచుకునే అవకాశం ఉంది. మాకు బాల్కనీలు తప్ప మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం, చిన్న చిన్న బాల్కనీలు ఉంటాయి, మాకు మరి పరిష్కారం ఏంటి అన్నప్పుడు ఈ విధమైనటువంటి డ్రమ్ని టవర్ గార్డెన్గా చేయటం జరిగింది. మూడు వందల లీటర్ల డ్రమ్ ఇది. దీనిలో ఏడు వరుసల కిందలాగా మనం ఒక్కొక్క వరుసలో ఎనిమిది పాకెట్లు ఉండేటట్టు కట్ చేసి వాటిని మోల్డ్ చేయటం జరిగింది. ఏడు వరుసల్లో ఏడు రకాల ఆకుకూరలు కనుక పెట్టుకున్నట్టయితే వారం పొడుగునా కూడా ఆకుకూరలు తినొచ్చు. దీనికి ఒక స్టాండ్ అమర్చుకోవాలి. ఆ స్టాండ్ మీద వీటిని నిలబెట్టి ఇదే ఇక్కడ ఈ మయాన్ని ఉన్నటువంటి ఈ యొక్క గొట్టంలో ఈ దీంట్లో వచ్చిన ఎండాకులు మన ఇంట్లో కూరగాయలని కోసినప్పుడు వచ్చే కొన్ని రకాల బీరకాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివన్నీ కూడా పీల్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఇందులో కనుక వేస్తే వర్మీ కాంపోస్ట్ కింద తయారవుతుంది. ఈ పాకెట్లలో మనం విత్తనాన్నైనా పెట్టుకోవచ్చు, లేదా మొక్కనైనా నాటుకుంటే అవి ఆరు నెలల వరకు కంటిన్యూగా కనుక మనకి పాలకూర, చుక్కకూర ఇలాంటి వెరైటీలు ఆరు ఏడు రకాలు మనం పెట్టుకునే అవకాశం ఉంది. ఈ వీటన్నిటిని కంటిన్యూగా ఆరు ఆకులు మాత్రమే తెంపాలి. నాలుగు నుంచి ఆరు నెలల వరకు మనం ఇందులో నాటుకున్న తర్వాత కంటిన్యూగా ఆకుకూరలు తినొచ్చు. చాలా బాగుంటాయి ఆకుకూరలు కూడా. ఇప్పుడు ఉదాహరణకి పాలకూర ఆకు చామ ఆకు అంత వస్తుంది, అంత పెద్దగా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులోనే లెట్యూస్ కానీ, లెట్యూస్కి సంబంధించినవి, అలాగే సెలరీకి సంబంధించినవి అనేక రకాల foreign type of leafy vegetable కూడా మనం పండించుకునే అవన్నీ కూడా చలికాలంలో పండించుకునేవి. జనరల్గా మనకు వచ్చే కొత్తిమీర కానీ, పుదీనా కానీ, అలాగే చుక్కకూర కానీ, పాలకూర కానీ, గంగవాయల కూర ఇలాంటి వెరైటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో నిరభ్యంతరంగా మూడు వందల అరవై ఐదు రోజులు రెండు బై రెండు టూ బై టూ ఫీట్ ఏరియాలో మనం అతి తక్కువ ఏరియాలో బాల్కనీలో చక్కగా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే దీని మీద ఎండ పడాలి. ఈ టెర్రస్ గార్డెన్ మీద రోజుకి ఎనిమిది గంటల ఎండ పడాలి.